Government 3 electronics incentive schemes launch చేసింది అని మనం చూడొచ్చు. అయితే ఈ 3 స్కీమ్స్ కూడా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇండియాలో బూస్ట్ చేయడానికి తీసుకొచ్చిన స్కీమ్స్. సో ఈ కాంటెక్స్ట్ లో మనం అసలు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సిగ్నిఫికెన్స్ ఏంటి, ఈ 3 స్కీమ్స్ ఎలా యూజ్ అవుతాయి అండ్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఉన్న ఛాలెంజెస్ ఏంటి, వాటిని ఎలా ఇంప్రూవ్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ స్కీమ్ ఏంటంటే ఈ 3 స్కీమ్స్ లో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్. ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ద్వారా టార్గెటెడ్ సెక్టర్స్ అంటే మొబైల్ ఫోన్స్ కి అండ్ స్పెసిఫైడ్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఇవి మ్యానుఫ్యాక్చర్ చేసే ఇండస్ట్రీస్ కి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి గవర్నమెంట్ ముందుకు వస్తుంది ఈ స్కీమ్ ద్వారా, రైట్? సో ఇది ఫస్ట్ స్కీమ్. సెకండ్ స్కీమ్ చూసినట్లయితే SPECS, SPECS, scheme for promotion of manufacturing of electronic components and semiconductors. అంటే ఇది ఎలక్ట్రానిక్ ఫైనల్ ప్రొడక్ట్స్ తయారు చేయడానికి కావాల్సిన ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ తయారు చేసే ఇండస్ట్రీస్ కి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి తీసుకొచ్చిన స్కీమ్, రైట్? ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కి, సెమీ కండక్టర్స్ కి. సో ఇవి ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్, ఈ ప్రొడక్ట్స్ కి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి తీసుకొచ్చిన స్కీమ్ ఇది స్పెక్స్ అనేది. అండ్ థర్డ్ స్కీమ్ చూసినట్లయితే EMC 2.0 modified electronic manufacturing cluster scheme. ఈ స్కీమ్ ఏమంటుందంటే, ఈ స్కీమ్ ఫిలాసఫీ ఏంటంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక్కొక్క చోట వేరు వేరుగా ఉండటం కాకుండా అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ని ఒక క్లస్టర్ లాగా ఉంచాలి, ఒక గ్రూప్ లాగా ఉంచాలి. సప్లై చైన్ అనేది అంతా కూడా ఒక్క ప్రాంతంలోనే ఉండాలి. అప్పుడు లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గిద్ది, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తగ్గిద్ది, ప్రొడక్ట్ కాంపిటీషన్ అనేది కాంపిటేటివ్ ప్రైసెస్ కి మనం తీసుకెళ్ళచ్చు, రైట్? ప్రొడక్షన్ కాస్ట్ అనేది కూడా తగ్గుతుంది. సో ఇలాగ క్లస్టర్ డెవలప్మెంట్ ని ఇంప్రూవ్ చేయడానికి తీసుకొచ్చిన స్కీమే ఈ EMC 2.0. అయితే ఇందులో కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి గవర్నమెంట్ చూస్తుంది ఈ స్కీమ్ ద్వారా కూడా. అండ్ ఇండియాలో 200 acres electronics manufacturing clusters create చేయడానికి కూడా ఒక విజన్ అనేది తయారు చేసుకుంటుంది government, right? With special focus to north east India. North east ఇండియాకి 100 crores allot చేసి 100 crores లో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ అనేవి తయారు చేయాలని అనుకుంటున్నాం. సో ఇవి 3 స్కీమ్స్, 3 బ్రాడ్ స్కీమ్స్. ఒక స్కీమ్ ఏమో ఫైనల్ ప్రొడక్ట్స్ అంటే electronic mobiles and components manufacturing కి ఒక స్కీమ్, ఇంకొకటేమో ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంప్రూవ్ చేయడానికి ఒక స్కీమ్, ఇంకొక scheme complete supply chain improve చేయడానికి క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేయడానికి ఒక స్కీమ్. ఇలాగా 3 different schemes, EMC 2.0, SPECS and production linked incentive scheme అని 3 స్కీమ్స్ తో గవర్నమెంట్ వచ్చింది. అయితే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎందుకు గవర్నమెంట్ ఇంత ఎంఫసిస్ ఇస్తుంది, సిగ్నిఫికెన్స్ ఏంటో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ ద్వారా government around 1 lakh crore investment ని అట్రాక్ట్ చేయొచ్చని ఎస్టిమేట్ చేస్తుంది ఎలక్ట్రానిక్స్ సెక్టర్ లోకి 1 lakh crore investment. అలాగే 20 lakh direct and indirect jobs కూడా ప్రొవైడ్ చేయొచ్చు. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి. అండ్ ఆల్సో జీడిపి కూడా సిగ్నిఫికెంట్ కాంట్రిబ్యూషన్ ప్రొవైడ్ చేస్తే $5 trillion economy target ని కూడా అచీవ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతోనే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కి ఇంత పుష్ ఇస్తుంది గవర్నమెంట్. అండ్ ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డెఫినెట్ గా లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ కి గవర్నమెంట్ ఎక్కువ దృష్టి ఇస్తుంది, లోకల్ సప్లై చైన్స్ తయారు చేయడానికి, right? And also electronics manufacturing ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే electronics manufacturing digital India mission కి ఒక బ్యాక్ బోన్ అనే మనం చెప్పుకోవచ్చు. అయితే డిజిటల్ ఇండియా మిషన్ అనేది సక్సెస్ అవ్వాలంటే దానికి కావాల్సిన బ్యాక్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ప్రొవైడ్ చేయడానికి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లో కూడా ఇండియా స్ట్రాంగ్ అయి ఉండాలి, రైట్? సో అది ఒక డైమెన్షన్. అండ్ ఇంకొక డైమెన్షన్ లో చూసినట్లయితే లోకల్ గా మన ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం ఇంప్రూవ్ చేసుకుంటే indigenization of technology and infrastructure అనేది చేయొచ్చు. అంటే మన కంట్రీని సైబర్ అటాక్స్ నుంచి చాలా వరకు తగ్గించవచ్చు. మన హార్డ్వేర్, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన ఎలక్ట్రానిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనమే డెవలప్ చేసుకుంటాం, రైట్? సో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల ఇండిజినైజేషన్ కూడా మనం అచీవ్ చేయొచ్చు. ఇవి డిఫరెంట్ బెనిఫిట్స్ అన్నమాట ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల. అయితే కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్. ఏంటవి? మనం చూసినట్లయితే గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన 3 స్కీమ్స్ లో కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికే చూస్తున్నారు. కానీ ఒక ఇండస్ట్రీ సెటప్ చేయడానికి వేరే డైమెన్షన్స్ లో ఛాలెంజెస్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం is of doing business చూసినట్లయితే ఇండియా ర్యాంక్ 63కి ఇంప్రూవ్ అయినప్పటికీ కొన్ని ఏరియాస్ లో ఇండియా ఇంకా ల్యాకింగ్ ఉంది. ఏంటంటే registration of lands, land acquisitions, enforcing contracts, logistics, ఇలాంటి కొన్ని డైమెన్షన్స్ లో ఇంకా ఇండస్ట్రీస్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాయి. దీన్ని ట్యాకిల్ చేయాలి. ఇది ఒక ఛాలెంజ్ అనమాట. ఇంకొక ఛాలెంజ్ చూసినట్లయితే inverted duty structure. Inverted duty structure అంటే రా మెటీరియల్స్ మీద ఎక్కువ ట్యాక్సెస్ అనేవి వేస్తున్నారు. మనం రా మెటీరియల్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం ఇక్కడ మొబైల్స్ తయారు చేయడానికి, ఆ రా మెటీరియల్స్ మీద ఎక్కువ ట్యాక్స్ వేస్తున్నారు ఫైనల్ ప్రోడక్ట్ కంటే కూడా. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇండియాలో ప్రొడ్యూస్ చేసే ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది రా మెటీరియల్స్ మీద ట్యాక్స్ ఎక్కువ వేయడం వల్ల. ఒక పక్క చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తున్న ప్రోడక్ట్స్ మీద తక్కువ వేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, మన ప్రోడక్ట్స్ కాంపిటీషన్ అనేది తట్టుకోలేకపోతున్నాయి. హై కాస్ట్ ఉండేసరికి అందరూ కూడా చీప్ గా వచ్చే చైనీస్ మొబైల్స్ మీదే ఎక్కువ లైకింగ్ అనేది చూపిస్తున్నారు, right? So inverted duty structure problem కూడా సాల్వ్ చేయాలి. ఎప్పుడైనా సరే ఫైనల్ ప్రోడక్ట్ మీద ట్యాక్స్ ఎక్కువ ఉండాలి. ఆ ప్రొడక్ట్ తయారు చేసే రా మెటీరియల్స్ మీద ఎక్కువ ట్యాక్స్ ఉన్నట్లయితే ఫైనల్ కాస్ట్ అనేది పెరుగుతుంది మళ్ళీ, రైట్? సో ఇది సెకండ్ ప్రాబ్లం. థర్డ్ ప్రాబ్లం వచ్చేసి చైనీస్ ప్రొడక్ట్స్ నుంచి వచ్చే హెవీ కాంపిటీషన్.
రైట్? వాళ్ళ ప్రైసెస్ చాలా చీప్గా ఉంటాయి. సో ఆ చైనీస్ డామినేషన్ అనేది తట్టుకోవడం అనేది కష్టం మన లోకల్ ఇండస్ట్రీస్, అన్లెస్ అంటే గవర్నమెంట్ చేయూత లేకపోతే. ఇది third major issue, Chinese dominance అనేది. అండ్ ఇంకా చూసినట్లయితే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది అవసరం. మన ప్రోడక్ట్స్ వేరే కంట్రీ ప్రోడక్ట్స్ కంటే కాంపిటేటివ్ గా మనం ఎప్పుడు చేయగలం? ఎప్పుడైతే మనం ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ వస్తామో, ఎప్పుడైతే మన ప్రొడక్ట్ కాస్ట్ మనం తగ్గించుకోగలుగుతాం, ఎప్పుడైతే మన ప్రొడక్షన్ ప్రాసెస్ లో మనం ఇన్నోవేషన్ తేగలుగుతామో అప్పుడే మన ప్రొడక్ట్స్ కి ఎడ్జ్ ఉంటుంది, right? So research and development లో గవర్నమెంట్ పెట్టాల్సినంత దృష్టి పెట్టట్లేదు. కాంట్రిబ్యూషన్ జీడిపి పర్సెంట్ లో చూసుకుంటే కేవలం 0.7% ఓవరాల్ R&Dకి ఇస్తున్నారు. సో అందులో ఎలక్ట్రానిక్స్ కి ఇంకా తక్కువ కాంట్రిబ్యూషన్ ఉంది. సో ఎక్కువ ఇవ్వాలి ఇంకా కాంట్రిబ్యూషన్. ఇది కూడా ఒక ఛాలెంజ్. అండ్ ఇంకొక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే రేర్ ఎర్త్ మినరల్స్ అవైలబిలిటీ. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి రా మెటీరియల్స్ అనమాట ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కి. అయితే ఇవి చైనా దగ్గర చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి, ఇండియా దగ్గర తక్కువ ఉన్నాయి. దీనివల్ల మనం అన్ని ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది, రా మెటీరియల్స్ అన్ని కూడా ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్రొడక్ట్స్ తయారు చేయడానికి. కానీ ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ వల్ల మనం రా మెటీరియల్స్ మీద ఎక్కువ ట్యాక్స్ వేస్తున్నాం కాబట్టి, ఎక్కువ డ్యూటీ ఇంపోజ్ చేస్తున్నాం కాబట్టి మన ఫైనల్ ప్రొడక్ట్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. దీనివల్ల మార్కెట్లో మన ప్రొడక్ట్స్ కి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ మన ప్రొడక్ట్స్ సేల్స్ అంత అవ్వట్లేదు, రైట్? సో ఇవి కొన్ని ఛాలెంజెస్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్. అయితే ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ కూడా సిగ్నిఫికెంట్ ఎఫర్ట్స్ అనేవి పెట్టాలి. ల్యాండ్ రిఫార్మ్స్, లేబర్ రిఫార్మ్స్ మీద కూడా దృష్టి పెట్టాలి. కేవలం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మాత్రమే కాదు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ మీద మేజర్ ఎంఫసిస్ ఉండాలి. ఎందుకంటే అవి చాలా లాస్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చాలా వరకు రిలాక్స్ చేస్తారు అక్కడ. కాబట్టి ప్రొడక్షన్ అనేది ఈజీగా తక్కువ కాస్ట్ తో చెయ్యొచ్చు అక్కడ, ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ కూడా పెరుగుతుంది. కాబట్టి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ మీద ఎక్కువ ఎంఫసిస్ ఉండాలి. అండ్ ఈ ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ప్రాబ్లమ్ ని ఎంత వీలైతే అంత త్వరగా రెక్టిఫై చేయాలి. రా మెటీరియల్స్ మీద ఎక్కువ డ్యూటీస్ కాదు, ఇంపోర్టెడ్ ఫైనల్ ప్రొడక్ట్స్ మీద ఎక్కువ డ్యూటీస్ వేయాలి, రైట్? సో ఇది ఇంకొక డైమెన్షన్. అండ్ ఆల్సో కొన్ని స్ట్రక్చరల్ రిఫార్మ్స్ మనం డిస్కస్ చేసుకున్నాం, is of doing business. ఆ స్ట్రక్చరల్ రిఫార్మ్స్ చేసి ప్రొడక్షన్ కాస్ట్ ని తగ్గించగలగాలి, మన ప్రొడక్ట్ కాంపిటేటివ్నెస్ అనేది పెంచుకోగలగాలి. సో ఇవన్నీ కొన్ని వే ఫార్వర్డ్స్, అంటే ఏం చెయ్యాలని ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఇంకా ఫర్దర్ గా ఏం చేయొచ్చు. అయితే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి మనం మాట్లాడినప్పుడు ఈ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి మనం మర్చిపోకూడదు. ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ఒక పక్క మనం గ్రోత్ గురించి మాట్లాడుతున్నాం, ఓకే ఫైన్, కానీ ఆ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల జనరేట్ అయ్యే వేస్ట్ ని కూడా మనం సరిగ్గా డిస్పోజ్ చేయాలి. ఎప్పుడైనా సరే సస్టైనబుల్ డెవలప్మెంటే లాంగ్ టర్మ్ గ్రోత్ అనేది ఇస్తుంది కంట్రీకి, రైట్? సో ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం గుర్తు పెట్టుకోవాలి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్. మనం ఆటోమేషన్ గురించి మాట్లాడతాం, internet of things, artificial intelligence, blockchain and all these things automation చేయడం ఇండియా ఒక గోల్ గా పెట్టుకుంది. అయితే ఈ ఆటోమేషన్ అనేది సక్సెస్ అవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎలక్ట్రానిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎలక్ట్రానిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే మనం లోకల్ గా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ని డెఫినెట్ గా ఇంప్రూవ్ చేసుకోవాలి, right? So electronics manufacturing improve చేసుకుంటే ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ లో ఇండియా కూడా ఒక భాగం అవుతుంది, రైట్? సో ఇలా మనం ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ కూడా లింక్ చేసుకోవాలి. అండ్ మనం ఇవాళ పేపర్ కూడా చూసినట్లయితే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, అందులోని local electronics manufacturing, domestic electronics manufacturing కి గవర్నమెంట్ ఎందుకు అంత ఎంఫసిస్ ఇస్తుందంటే this is considered to be a step towards self reliant India, right? Self reliant India, India ఒక సెల్ఫ్ రిలయంట్ ఎకనామీ అవడానికి డొమెస్టిక్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా దోహదపడుతుందని ఇవాళ ఆర్టికల్ చెప్తుంది.